ఈరోజు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినట్లుగా మరణకరమైన స్థితిలో నుండి హిజ్కియా మరలా రక్షించబడి గొప్పగా దేవుని సేవ చేసింది. చెరసాల్లో వేయబడి అనేక ఇబ్బందులు పడి అనేక అవమానాలు పడి బురదగుంట నుండి మరణకరమైన స్థితి నుండి మళ్ళీ బయటికి నడిచి నడిపించబడినటువంటి పౌలు గొప్ప సువార్థికుడిగా నీ సేవ చేసి నీకు సాక్షిగా నిలబడ్డాడు. ఈరోజు ఈ కుటుంబం కూడా అటువంటి స్థితిలోనే నీకు కృతజ్ఞత చెల్లించుకుంటూ ఉంది. ప్రమాదకరమైన స్థితిలో నుండి, మరణకరమైన స్థితిలో నుండి కుటుంబ యజమానుడు బాలతోటి థామస్ గారిని మీరు మరలా సజీవంగా అందరి మధ్యలో సాక్షిగా నిలబెట్టిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఆ బిడ్డను ఇంకనూ తను జీవించిన నాళ్ళు దేవుని సేవ చేస్తూ దేవునికి సాక్షిగా ఉంటూ నీ సన్నిధిలో నీ ప్రార్థనలో బలంగా ముందుకు నడిచేలాగా నా బిడ్డను దీవించండి, కుటుంబమును ఆశీర్వదించండి. బాలతోటి థామస్ మార్తములను, వారి బిడ్డలను, చిన్నారి బిడ్డలను అందరినీ, వారి తోబుట్టువులను, చెల్లెలను, వారి కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, పెద్దలను అందరినీ ఆశీర్వదించండి. కుటుంబం ఈరోజు సాక్ష్యం ఇస్తూ ఉంది. ఈ రోజున ఇదిగో అన్ని అవాంతరాలు దాటుకొని మరలా నీ సన్నిధిలో నిలబడి నీకు సాక్ష్యము చెప్తూ ప్రభువా ఆశీర్వాదకరమైన స్థితిలో నిలబడింది. ఆశీర్వదించండి. మీరు చేసిన మేలు జీవితకాలం మర్చిపోలేం. నా జీవిత కాలము నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటానన్న దావీదుకు వలె ఈ కుటుంబం కూడా మీరు చేసిన మేలుకు వారి జీవితాంతము కృతజ్ఞత చెల్లించుకోవడానికి సిద్ధముగా ఉన్నారు. ఆశీర్వదించండి, కుటుంబాన్ని దీవించండి. వారి ప్రయాణములను, వారి ఆయురారోగ్యములను, వారి ఆలోచనలను, వారి పనులను చేసే ప్రతి విషయంలో కూడా మీ తోడ్పాటును అందించండి. తండ్రి, నిన్ను నమ్ముకున్న కుటుంబం ఈ కుటుంబం, నీ పట్ల విశ్వాసం కలిగిన కుటుంబం ఈ కుటుంబం, నిన్ను నిన్ను నమ్మి నీ మీద ఆధారపడినటువంటి కుటుంబం ఈ కుటుంబం. ఆశీర్వదించండి. మీ చల్లని దీవెనలు నిత్యము ఆ కుటుంబంపై మంచి ఆయురారోగ్యములతో చక్కగా రెట్టించిన ఉత్సాహంతో విశ్వాసంతో ఆ బిడ్డలు పనిచేసుకుంటూ ఈ కుటుంబాన్ని నీకు సాక్షిగా నిలబెట్టుకోండి. ఈ రోజున ఈ కుటుంబము కృతజ్ఞత చెల్లించుకుంటూ మమ్మందరిని ఆహ్వానించి ఈ ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసి ఇదిగో మరి అనేక మంది అనేక మందిలో నీకు సాక్ష్యముగా ఉంటూ ఉండగా ఇక్కడ చేరిన మమ్మందరినీ కూడా ఆశీర్వదించండి. గ్రామాల నుంచి, సంఘం నుంచి మరి దీక్షల వాళ్ళు అనేక మంది ఇక్కడ గుమికూడి ఉండగా ప్రభువా మేము కూడా దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకొని మా జీవితంలో వచ్చే కష్టాలు, మా జీవితంలో వచ్చే ప్రమాదాలు, మా జీవితంలో వచ్చే వేదనలు అన్నీ కూడా మేము మరింత ఎదగటానికి, మరింత ఆశీర్వాదకరమైన స్థితిలో నిలబడటానికి అని అర్థం చేసుకునే స్థితిని మాకు దయచేయండి.
యేసు ప్రభు తన మొట్టమొదటి ప్రసంగంలో దేవుని విషయంలో మీరు హింసించబడినప్పుడు, దేవుని నామములో మీరు అవమానపడినప్పుడు ధన్యులని వాక్యం అంటుంది. ప్రభువా, మా జీవితాల్లో కూడా మేము దేవుని విషయంలో అవమానించబడినప్పుడు, దేవుని విషయంలో బాధపడినప్పుడు, దేవుని విషయంలో ఇబ్బంది పడినప్పుడు ఇదిగో ఇది ధన్యతని అర్థం చేసుకొని బాధలను, వేదనలను, అనేకమైనటువంటి అవమానాలు కూడా సంతోషంగా అంగీకరించే మంచి మనసును మాకు దయచేయండి ప్రభువా. ఈ కృప ఇక్కడ చేరిన బిడ్డలందరిపై కుమరించండి. మేమందరము కూడా ఈ తపస్కాల దినాలు సద్వినియోగపరుచుకుంటూ ప్రార్థనలో బలపడుతూ ఉపవాసాల ద్వారా నియమనిష్టల ద్వారా మరింతగా విశ్వాసములో బలపడే కృపను మాకు దయచేయండి ప్రభువా. మేమందరము కూడా మాకొచ్చే కష్టాలను కూడా, మాకొచ్చే వేదనలు కూడా, మాకొచ్చే అవమానాలు కూడా సంతోషంగా అంగీకరించి మరింతగా మీలో ఎదుగుటకు, మరింతగా మీలో బలపడుటకు నీ యొక్క కృపను మాకు దయచేయండి. అమ్మ మరీ తల్లి, నీ ప్రార్థన సహాయం, నీ కాపుదల, నీ వేడుదల నిత్యము మాకు తోడుగా ఉంచమని దేవుని బలమైన కృప అమ్మ రహదారి మాత ప్రార్థన సహాయం ఈ కుటుంబానికి, ఇక్కడ చేరిన మా అందరికీ ప్రార్థనతోనే సహకరించమని చిన్ని ప్రార్థన యేసయ్య అత్యంత శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు.